Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీలో 17, 18 సచివాలయాలు, ఆ సచివాలయాలకి ఒక కన్వీనర్ వైఎస్ఆర్సిపి నుండి ప్రత్యేకంగా ఈ సచివాలయాల కన్వీనర్గా ఎన్నికైన శెట్టి శ్రీను భార్య ఉష, వీరిద్దరికీ వివాహ వార్షికోత్సవ వేడుకలు జరిపించారు. నర్సీపట్నంలో ఒక ప్రత్యేక హోటల్లో తన స్నేహితులు అంతా కలిసి. సాధారణంగా అంతా యువతే అయినప్పటికీ వీరు ఎటువంటి చెడు ప్రోత్సహించకుండా భోజనం సమయంలో కానీ, అదేవిధంగా ఇతరత్ర పానీయాలు సేవించే విషయంలో కానీ చాలా ఆదర్శంగా నిలిచారు ఈ యువతని చెప్పవచ్చు. ప్రతి ఒక్కరూ ఏదో ఒక పని చేస్తూ ఏదో ఒక రంగంలో నైపుణ్యత సాధించి ఆర్థికంగాను సామాజికంగాను నిలదొక్కున్న యువతంతా ఈ దంపతులిద్దరికీ అండగా ఉండి సచివాలయ కన్వీనర్గా ఎన్నికైన శెట్టి శ్రీను ఉష దంపతులకు ప్రత్యేకంగా వారి శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ వేడుకలు సోమవారం రాత్రి స్థానికంగా ఉన్న ఒక హోటల్లో ఘనంగా నిర్వహించారు. వీరంతా చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. అదే సమయంలో ఇటువంటి స్నేహితులు పొందిన ఈ శెట్టి శ్రీను కూడా ఒక రకంగా అదృష్టవంతుడని చెప్పవచ్చు. ఈ పార్టీలు అనగానే యువత వచ్చిన వారందరూ కూడా 25 to 30 age group people ఉన్నారు. వీరందరూ కూడా చాలా హోందాతనాన్ని ప్రదర్శించి ఈ వేడుకకి ఒక కళను, ఒక అందాన్ని తీసుకొచ్చి ఆ దంపతులిద్దరినీ మీకు మేము ఉన్నామంటూ సపోర్ట్ ఇచ్చారు. చాలా పార్టీలు మనం చూసుంటాం కానీ ఈ శెట్టి శ్రీను ఉష వివాహ వార్షికోత్సవ వేడుకలు ఎంత ఘనంగా జరిపించడానికి పూనుకున్న బలిఘట్టం ఈ యువత అంతటికీ కూడా ప్రత్యేకంగా TV8 Vizag నుండి ధన్యవాదాలను తెలియజేస్తూ ఇటువంటి వివాహ వార్షికోత్సవ వేడుకలు అనేకం ఈ శెట్టి శ్రీను జరుపుకొని భవిష్యత్తులో మరింత ఎత్తుకు ఎదగాలని, సమాజ సేవకులుగా ఉండాలని వీరికి TV8 Vizag నుండి ప్రత్యేకంగా మా ధన్యవాదాలను తెలియజేస్తున్నాము. మరొక వీడియోతో మరి కాసేపట్లో మేము ముందుకి. TV8 Vizag, మీ MAraju.